UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఏమా మీ అన్నయ్య వచ్చారట, పిలుద్దాం ఒకసారి ఆయనతో. ఆయన ఏం చెప్తాడో మీ స్టోరీ గురించి కొంత తెలిసిన వ్యక్తులు, బయట వ్యక్తులు రావాలి కదా, ఆయన పిలుద్దాం. సరేనా? రమ్మనండి అతను.
రండి, అటు కూర్చోండి. నమస్తే, మీ పేరు?
విజయ్.
విజయ్.
ఎవరు ఎవరు ఇతను ఎవరు మేడం?
మీనా వాళ్ళ బ్రదర్.
బ్రదర్, మీనా వాళ్ళ బ్రదర్. ఏంటండి ఇదంతానే?
నేను వేరే ఊర్లో ఉండి జాబ్ చేసుకుంటాను. ఈ విషయం తెలిసి వచ్చాను. తను ఫస్ట్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు మా చుట్టూ తిరిగి, మా ఫ్యామిలీ చుట్టూ తిరిగి పెళ్లి చేసుకుంటా మీ చెల్లిని వెంటబడ్డాడు. లవ్ మ్యారేజ్ అన్నాడు. అంతా ఫ్యామిలీని అందరినీ ఒప్పించుకొని మరీ పెళ్లి చేసుకున్నాడు. 1.5 ఇయర్ అవుతుంది. ఫస్ట్ మంత్ బాగా చూసుకున్నాడంట. తర్వాత నుండి ఇప్పుడు వరకు కూడా ఇదే రన్ అవుతా ఉంది. ఆ పిల్ల మాకు చెప్పట్లా. మేము స్పై పెట్టాం, మేము తెలుసుకున్నాం. తర్వాత తెలుసుకున్న తర్వాత ఏమైందంటే అతను టార్చర్ పెట్టేది కాక వేరే వాళ్ళ బ్రదర్తో మా చెల్లిని లింకప్ చేసి రిలేషన్ని బ్యాడ్ చేశాడు.
విన్నాం, మాకు అర్థమైంది అది.
అది నాకు నచ్చలేదండి. నేను వెళ్ళి మా ఇంట్లో వాళ్ళకి చెప్పి నేను వెళ్ళి అసలు సాల్వ్ ఏంటి ప్రాబ్లం ఏంటో కనుక్కొని వస్తా అని వెళ్ళి మా చెల్లిని అడిగితే తను ఇప్పటికీ నిజం చెప్పట్లేదు. నేను ఎలాంటి తప్పు చేయట్లేదు అంటుంది. నేను వాళ్ళ బ్రదర్ని కూడా ఎంక్వైరీ చేశాను, అతని ద్వారా నుండి ఏ తప్పు లేదు. వీళ్ళు అతను ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి చేసిన మ్యానిపులేటింగ్తో ఇదంతా రన్ చేశాడు.
ఆ అమ్మాయి మీకు తెలుసా?
పక్కనే ఉంది హీరోయిన్.
అది ఆ అమ్మాయి స్టోరీ ఏంటో తెలుసా? 1 month back సీక్రెట్గా ఆవిడ గుళ్ళో దీపారాధన వెలిగిస్తుంటే ఈయన వచ్చి వెనక నుంచి తాళి కట్టాడట.
తప్పుడు అండి, చేస్తాడు, అన్నీ చేస్తాడు. నువ్వు చెప్పావు,
ఫస్ట్ నీ చెల్లె బుద్ధి చెప్పుకో ఫస్ట్ నువ్వు.
నువ్వు చేసిన తప్పుకు మా చెల్లెలు అంటావండి, నువ్వు చేసిన తప్పు మా చెల్లెలు అంటావండి. ఇంకో అమ్మాయి పర్మిషన్ లేకుండా తాళి కట్టావు, నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు.
చేసుకున్న అమ్మాయికి ద్రోహం చేశాడు.
నా చెల్లికి ద్రోహం చేసింది కాక ఇంకో తనకు తెలియకుండా తాళి కట్టావు. మళ్ళీ అడిగితే ఇద్దరు ఇష్టపూర్వకం చేసుకున్నాడు. మరి ఫస్ట్ భార్య ఏమైతే మా చెల్లి జీవితం ఏమవ్వాలి? నువ్వు కథలు రన్ చేస్తున్నావు, రన్ చేయి. నేను చూస్తే ఎక్కడ దాకా వెళ్తే అక్కడ దాకా.
సర్లే వెళ్దాంలే.
ఏంటి వెళ్ళేది? ఈ డిస్టెన్స్ ఉంది కాబట్టి బతికిపోయా, లేదంటే నా చేతిలో ఎప్పుడో చచ్చేవాడి. తనకు తాళి కట్టకపోతే ఎప్పుడో చంపేవాడు నిన్ను. ఏమనుకున్నావు?
ఏమయ్యా అర్థమైందా ఇప్పుడు? వాళ్ళ నాన్న లేడని ఆ పిల్ల బాధపడుతుంది.
ఎవడు లేడు అనుకున్నావంటే అడగడానికి?
వాళ్ళ అన్న అంతకంటే స్ట్రాంగ్గా ఉన్నాడు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వేదో సీక్రెట్లుగా చేసేస్తే పని అయిపోద్ది అనుకుంటే చూసావుగా ఎంత స్ట్రాంగ్ ఉన్నాడో. 10 ఏళ్ళు కోట్ల జుట్టు తిప్పుతాడు నిన్ను, నీ ఫ్యామిలీని.
ఆ స్ట్రాంగ్ ఉంది, ఈ స్ట్రాంగ్ ఉంది. ఒక గుద్దు గుద్దాడంటే సచ్చి ఊరుకుంటావు. వాడు ఎలా ఉన్నాడో చూసావా?
ఎదవ డ్రామాలు ఆడుతున్నావు ఇక్కడ, ఎంత మొండిగా మాట్లాడుతున్నావు. సార్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి చూస్తాం. ఇన్ కేస్ ఏదైనా తేడా ఉంటే లీగల్గా మా వైపు నుంచి మీకు సపోర్ట్ చేస్తాం సార్. కేసులు వేసి ఇతనికి ఎంత బుద్ధి చెప్పాలో అంతా చెప్దురు. కానీ
మహారాణి గురించి తెలుసా మీకు ఏమన్నా? అంటే ఏమన్నా ఏం తెలీదు.
తెలియదండి, తెలీదు.
ఈ అమ్మాయి వచ్చి అక్కడ అగ్గికి ఆర్జం పోసినట్టు ఈ స్టోరీ అంతా అతని బ్రెయిన్లోకి ఎక్కించిందంట. అక్కడ ఎక్కించడంతోనే, ఒక్క నిమిషం, అక్కడ ఎక్కించటం నా క్వశ్చన్ ఒకటే, మొదటి నుంచి ఇప్పుడు వరకు ఒకే క్వశ్చన్ అది. అక్కడ ఎక్కించడంతోనే వీళ్ళ ప్రయాణం మొదలైందా? ముందు నుంచే మీ చెల్లితో పెళ్లి జరగకముందే వీళ్ళ ప్రయాణం ఉందా?
వీళ్ళ ఊర్లో సంగతులు మాకు తెలియవండి. మా చెల్లి ఆడొచ్చి మా చెల్లిని ప్రేమిస్తానని మా కాళ్ళ అలా పడి పెళ్లి చేసుకుంటే మంచిగా చూసుకుంటామని తీసుకెళ్ళి వాడి చేతిలో పెట్టాం. వాడు ఇలా ఆర్జం పోసి వేరే వాళ్ళ మాటలిని, వాడు ఆర్జం పోసే వాళ్ళ మాటలిని మరి మా చెల్లికి ఇంత టార్చర్ చూపిస్తాడు అనుకోలేదు. ఇతను చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, కర్ర ఇరగకూడదు, పాము చావకూడదు, అలా చేస్తాడు అన్ని.
ఇప్పుడు అట్లాగే మాట్లాడాడు మాతో చాలాసేపు.
విజయ్, ఈ ప్లాట్ఫామ్ మీద అన్నీ సానుకూలంగా అవుతాయి. దయచేసి కక్షలు, విద్వేషాలు, వైషమ్యాలు తీసి పక్కన పెట్టేయండి. ఎందుకంటే మీరు బయటికి వెళ్ళి అతను ఏదైనా ఇచ్చేస్తే ప్రమాదం. మీరు వచ్చినందుకు thanks. మాకు ఓన్లీ క్లారిటీ ఏంటంటే మీ సిస్టర్ యొక్క క్యారెక్టర్, మీ బావ యొక్క క్యారెక్టర్ ఏంటి అనేది కనుక్కోవటం గురించే మేము ఇక్కడ పిలిచాం.
రెండు ఇంకోటి ఏంటంటే అమ్మాయికి ఏం సపోర్ట్ ఉంది అనేది మాకు తెలియాలి. సో ఇప్పుడు మీరు ఏంటంటే కాపురం నిలబెట్టుకుందాం అనుకుంటున్నారా?
అవునండి.
ఇదేదో తేల్చిన తర్వాత దాన్ని బట్టి లీగల్ గా వెళ్తారా, కాపురం నిలబడుతుందా లేదా, అతను మారతాడా లేదా అనేది మనం చూద్దాం.
మీరు సాల్వ్ చేయండి మేడం. మీరు చెప్పినట్టు జరిగితే కాపురం నిలబడితే మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. లేదంటే ఫర్దర్గా మీరు చెప్పినట్టు కోర్టు వరకు అయినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్ బయలుదేరండి.
Right Vijay, thank you Vijay, bye.
Thank you.
Kusuma వాళ్ళ ఫాదర్ ఒకసారి రావాలి ఇక్కడికి. నమస్తే.
కూర్చోండి సార్. మీ పేరండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. మీ అమ్మాయి?
అవునండి.
మీ అమ్మాయికి పెళ్ళి అయింది తెలుసా?
చెప్పిందండి.
ఎప్పుడు చెప్పింది?
ఈ మధ్య అండి.
అదే పెళ్ళైన వెంటనే వచ్చి చెప్పింది. ఏం చేయాలి ఒక తండ్రిగా మీరు? ఏమన్నా చేసుకుందో చెప్పిందా?
చెప్పిందండి.
మీరేం చేశారు?
నేను చెప్పాను కాబట్టి ఏంది పరిస్థితి, ఏం పద్ధతి ఏందని.
ఎవరికి చెప్పారు? మీ అమ్మాయికా?
అమ్మాయికి.
ఏం చెప్పింది మీకు స్టోరీ? ఏం చెప్పింది? సడన్ గా వచ్చి పెళ్లి కట్టేశాడు ఎవడో పనికి మాలోడు తాళి కట్టాడు అంది. మీరు ఊరుకున్నారా?
లేదండి.
వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచో పరిచయమా సార్? మీరు అదే ఊరు, అంటే ఎదురు బొదురు, అబ్బాయి బాగోతాం మీకు అన్ని తెలుసు, వాళ్ళ కుటుంబం తెలుసు.
మీకు రవితేజ తెలుసా?
పక్కనే ఉంటాడండి.
మీ ఇంటి దగ్గరే ఉంటాడు, పక్కనే ఉంటాడు. వీళ్ళిద్దరికి అంతకు ముందు నుంచి పరిచయం ఉందా? వీళ్ళిద్దరు ఎప్పటి నుంచి స్నేహితులు? పెళ్ళయిన తర్వాత వీళ్ళ బంధమా, అంతకు ముందు నుంచే ఉందా?
అప్పటి నుంచి అంటే ఒకటే దగ్గర మామూలుగా ఫ్రెండ్స్లా ఉంటున్నారు.
నిజాలు చెప్పండి.
అంతే తప్ప లవ్ లేదని.
పెళ్ళిందని వచ్చి నాకు షాక్.
మీరన్నా నిజం చెప్పాలి. మీ అమ్మాయి అయితే అన్ని అబద్ధాలే చెప్తుంది. మాకు ఇప్పటి నుంచి ఏం చెప్తున్నా అంటే ఈ 1 మంత్ నుంచేనండి అంటుంది తప్ప అది నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే 1 మంత్లో తాళికి ఇంపార్టెన్స్ ఇచ్చే అమ్మాయి ఒక పనికి మాలినోడు ఒక పెళ్ళైనోడు వచ్చి తాళి కడితే ఎంత సీరియస్గా తీసుకుంటుందో మాకు తెలుసు. ఆ యాక్షన్స్ ఏవి మీ దగ్గర కనిపించట్లా మాకు.
ఏదమ్మా అగ్రెషన్ ఏదమ్మా నీలో?
తాళి కట్టాడు కాబట్టి తాళి కట్టాడు, ఇంకోడు ఎవడో వచ్చి తాళి కడతాడు, మళ్ళీ అది కూడా ఊపుకుంటా చూపిస్తావా?
తను వచ్చాడు తర్వాత ఒకరు
లే అది కాదమ్మా. అమ్మా ఇప్పుడు నువ్వేమంటున్నావు అంటే తాళి కట్టిన తర్వాత నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నావు, కానీ వాడికి చెమడాలు ఒలుస్తానని చెప్పి ఒక్క డైలాగ్ కొట్టావా నువ్వు వాడి మీద? ఒక
తాళికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేదానివి కట్టే సందర్భానికి సాంప్రదాయానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలిగా.
తప్పమ్మా ఇదంతానే.
రవియే కాకుండా వేరేళ్ళు ఎవరన్నా తాళి కట్టుంటే ఊరుకునేదానివా? అలాగే వెళ్ళిపోయేదానివా? చెప్పు.
లేదు మేడం, తను
ఇప్పుడు రవి కాకుండా వేరే వాళ్ళు ఎవరన్నా కట్టారనుకో, అప్పుడు ఏం చేసేదానివి? వాళ్ళతో వెళ్ళిపోయేదానివా? రవి కాబట్టే కదా కామ్గున్నావు.
అట్లానే ఏం లేదు మేడం.
అది ఇప్పుడు నువ్వు అన్నది ఏదో ఆన్సర్ అదే, ఎవడు కట్టినా నేను వెళ్ళిపోతానండి అని. అలాగే పెంచారా నిన్ను? చెప్పాలి సార్, మీరు చెప్పాలి ఇక్కడ. ఏం చేద్దాం ఇప్పుడు ఆ పిల్లని? నాకు తాళి కట్టాడు కాబట్టి అతనేనండి అంటుంది మరీ దారుణంగా. ఈ పెళ్లి పెళ్ళి అనుకుంటున్నారా మీరు?
నాకు అదే అర్థం కాక నేనేం చేయాలని నా పరిష్కారం నేనే ఆలోచిస్తున్నాను మేడం.
ఈ నెల రోజుల నుంచి మీరేం చేశారు విషయం తెలిసినాక?
నాకు మొన్న ఒక 10 రోజులు అవుతుంది మేడం తెలిసి.
10 days అవుతుంది. అదేనా?
కాదు, ఇప్పుడు అర్థమైంది మీకు ఏం తెలియదు, మీరు కంగుతున్నారు. ఏం చేద్దాం అంటున్నారు? ఈ స్థానంలో ఇక్కడ కూర్చుంటే కనుక మీ కూతురికి ఏమని న్యాయం చెప్తారు మీరు? ఆ ఊరు పెద్దని విన్నాము, ఏం చేద్దాం?
ఆల్రెడీ పెళ్ళైన అబ్బాయి,
పరువు పోయినటువంటి అంశం. తాళి కట్టాడు కదండి, నాకు న్యాయం చేయండి అని మీ అమ్మాయి అంటుంది. ఏమన్నా సందర్భం ఉందా? మీకు బుద్ధి మీ అమ్మాయికి బుద్ధి చెప్పేటటువంటి స్థానంలో ఒక తండ్రిగా మీరు ఉన్నారా? ఏమని చెప్తారు మీ అమ్మాయికి? మాకంటే పెద్ద కౌన్సిలర్ మీ అమ్మాయికి మీరే. ఆ అమ్మాయిని ఇక్కడ తప్పిస్తే వాళ్ళిద్దరి సంగతి ఏంటనేది మేము చూస్తాం.
కానీ మా అమ్మాయి అబ్బాయి కావాలంటుంది.
ఏం కావాలంటానికి ఐస్ క్రీమ్ అండి అదేమన్నా? కావాలంటానికి ఐస్ క్రీమ్ అండి అదేమని? ఎంత దూరం అయిందండి? ఊరికి నేను తెలియక అడుగుతాను, ఎంత దూరం జరిగిందండి ఆ ప్రయాణం? మీరు కూడా అదే పాట పాడకూడదండి, మీరు కూడా అదే పాట పాడకూడదు. ఇప్పుడు ఆ అమ్మాయిని తప్పిస్తే కనుక ఆ 4 జీవితాలు అనేవి సెట్ అవుతాయి. మీరు అంటున్నారు మా అమ్మాయి కావాలంటున్నది, ఎంతకాలం బట్టి ప్రయాణం? చిన్నప్పటి నుంచి ఎరుగుదురా అండి, ఇద్దరికి ఒక ప్రేమాయణం ఉందా అంటే లేదండి, ఈ మధ్యకాలంలో ముఖపరిచయం మాత్రమే అని చెప్పింది. ఆ అమ్మాయి కూడా ఏమని చెప్పింది? ఇష్టపూర్వకంగా కట్టించుకోలేదండి, కష్టంగానే కట్టించుకున్నాను, దొంగతనంగా వచ్చి కట్టాడని అంది. సో ఇక్కడ ప్రేమ ఏముంది, దాము ఏముంది? ఆఫ్టర్ ఆల్ ఒక బొట్టు తాళి ఉంది, ఆ తాళికి కూడా విలువ లేదు కదా, ఆల్రెడీ పెళ్ళైనాడు. సింపుల్గా తాళి తీయాలి, చేయి పట్టుకుని తీసుకెళ్ళాలి.
నిజమే అండి. నేను కూడా
ఏదో మీరు కూడా అమర ప్రేమికుల్లో మాట్లాడుతున్నారు.
నేను అదే పరిష్కారము ఏం అర్థం కాక ఏం.
ఏం కాదు చెప్పేటటువంటి విధానం సార్.
సరే సార్,
ఆయన పరిస్థితి ఏంటి? ఆస్తులు బాగానే ఉన్నాయి, కూతురు ఎదురుగానే ఉంటది అన్నట్టు
మీ అమ్మాయి
అంతే.
ఆయన ఊరుకుండిపోయాడు. అది అర్థమైందంటే.
అదేదో ముందే సంబంధం చూసుకుంటే పోయేది కదా, ఎదురు బెదురు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు.
శ్రీనివాసరావు గారు ఒక క్షణం సార్. ఇక్కడ ఏంటంటే ఒకటే లాజిక్. మీ ఇక్కడ ఎంతకాలం బట్టి ఈ బంధం జరిగింది? లేదు, కేవలం ఏంటంటే రాయబారం చేసింది ఒక 2 వార్తలు మాత్రం. ఆ 2 వార్తలకి వాడికి కూడా ఈ అమ్మాయి అంటే ఏమీ ఫీలింగ్ ఏమీ లేదు. అక్కడ ఉండేటటువంటి కసి కోపం మీద ఇక్కడ తాళి కట్టేశాడు. సో ఇక్కడ ఎటువంటిది, ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఏదన్నా ఉంది అంటే కేవలం ఒక తాళి ఒకటే ఉంది. ఎటువంటి అసోసియేషన్, ఎటువంటి రిలేషన్షిప్, ఎటువంటి ఇమోషన్ లేదు. అమ్మ మీరిద్దరు భార్యాభర్తలుగా కలిసారా? అతను నువ్వు
ఫిజికల్ రిలేషన్ ఉందా మీ ఇద్దరికి?
లేదు.
లేదా? బతికించారు.
నన్ను ఇష్టపడుతుండు కదా.
అలాగే అమ్మ మాట్లాడు.